సంవత్సరాల కింద చేసిన తప్పు గురించి సారీ, 6 నెలలు
పెళ్ళైన ఒకటో నెల నుంచే గొడవలు స్టార్ట్ అవుతాయి అన్న దగ్గర నుంచి
స్టార్ట్ అయితే 6 నెలలు కూడా ఉండరు కలిసి, విడిపోతారు అని చెప్పి అందరూ అంటే జాతకాలు అవి ఇవి చూపించిన వాళ్ళందరూ చెప్పిళ్ళు.
ఆరో నెల పూర్తయినా. హలో అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే ఆ స్పెషల్ డే, సారీ, ఈ స్పెషల్ ఆగు ఆగు, ఈరోజు ఒక స్పెషల్ డే ఉందన్నమాట మాకు.
అక్కడ చూసి స్పెషల్ డే అంటే మాకు ఈరోజు
మా బుజ్జి చెప్తాడు దాని గురించి, ఇప్పుడు చెప్పు.
2 సంవత్సరాల కింద చేసిన తప్పు గురించి సారీ, 2 సంవత్సరాల కింద మాకు మ్యారేజ్ అయింది. ఈ రోజుకి సెకండ్ యానివర్సరీ, అంటే ఈ రోజుకి 2 సంవత్సరాలు
తప్పు అంటే తప్పు.
2 సంవత్సరాలు అవుతుంది. సో ఈరోజు మా మ్యారేజ్ పెళ్లి రోజు.
పెళ్లి రోజు.
సో దాని గురించే ఈ వీడియో. ఈ రోజుకి 2 సంవత్సరాలు అవుతుంది. మాకు మ్యారేజ్ అయినప్పుడు గురించి కొన్ని మాట్లాడతాం, అంటే మ్యారేజ్ జరిగిన దాని గురించి. ఈరోజు మ్యారేజ్ డే కాబట్టి మ్యారేజ్ గురించి మాట్లాడతాం, అంతే, అంతకుమించి ఏం లేదు. సో మా వెనకాల ఒక ఫోటో ఉంది చూడండి, జరిగా ఇది. ఇప్పుడు ఈ ఫోటో వచ్చేసి మా ఫ్రెండ్ గాడు వినయ్ అని ఉంటాడు, వాడు ఇచ్చిండు. వాడి దగ్గర ఫొటోస్ ఇవన్నీ కలెక్ట్ చేసి ఇచ్చిండు అన్నట్టు. ఆ రోజు మ్యారేజ్కి చెప్పు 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 ఏంది అప్పుడు
ఇప్పుడు చెప్పు చెప్పు, ఏం లేదు చెప్పు, ఏం లేదు చెప్పు, నువ్వు చెప్పాక అప్పుడు చెప్పొచ్చు కదా.
చెప్పు ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు ఎక్కడి నుంచి ఏ ఫోటో నుంచి స్టార్ట్ చేస్తావా అనేసి అడుగుదాం అనుకున్నాను.
ఈ ఫొటోస్లో ఉన్న మెమోరీస్ గురించి చెప్తా, అంటే ఈ ఫొటోస్లో జరిగిన ఒక్కొక్క దాని గురించి చెప్తా. దాంట్లో ఫస్ట్
ఈ ఫొటోస్ అన్నీ కూడా చాలా వరకు మా దగ్గర లేవన్నమాట. వినయ్ అన్నప్పుడు మా పెళ్ళికి వచ్చారు కదా ఈయనతో పాటు, ఆ అన్న వాళ్ళతో పాటు. సో అప్పుడు అన్న తీసారనమాట ఈ ఫొటోస్. మాకు మ్యారేజ్ డేకే కదా గిఫ్ట్ ఇచ్చారు ఇది.
మళ్ళీ లాస్ట్ ఇయర్ అంటే 1 year మ్యారేజ్ డేకి ఇచ్చిండు, ఇప్పటికి 1 ఇయర్ అవుతుంది.
1 year అవుతుంది.
ఇప్పుడు దాంట్లో అంటే ఈ ఫొటోస్ గురించి మాట్లాడదాం అని చెప్పి ఈ వీడియో. జస్ట్ ఏంటంటే ఫస్ట్ ఈ ఫొటోస్లో ఫస్ట్ స్టార్ట్ చేస్తే మాకు ఫస్ట్
స్టార్టింగ్
ఏంటది, ఫస్ట్ అది కాదు,
ఇది కదా ఎంటర్ అవుతుంది అనేసి అన్నారు కదా,
ఈ ఫోటోలో స్టార్టింగ్ ఇది
అదా
ఇదేంటంటే ఇది నేను, ఇది వాడే వినయ్ గాడు. అంటే ఇంకో సాహో మామ అని ఇంకెవరు, వాడు సాయి గారు రాలేదు కదా ఇంట్లోకి, మేము నలుగురేం కదా పోయింది, వినయ్ గాడు, నేను, సాహో మామ.
రాలేదు సరే
ఇంకా ముందుగా అసలు ఈరోజు సెలబ్రేట్ ఏం చేయట్లేదు, జస్ట్ సింపుల్ ఇంతే.
ఇదే సెలబ్రేషన్. మా బుజ్జి విష్ కూడా అలా చేశారు.
మా చిన్నోడికి ఫీవర్ వచ్చింది, హాస్పిటల్ పోయి వచ్చినాం, వాడు పడుకున్నాడు. వాడు పడుకున్నాక మేము వీడియో తీస్తున్నాం.
నైట్ నుంచి ఫుల్ ఫీవర్ ఉన్నదన్నమాట.
సో ఏం సెలబ్రేషన్ ఏం లేదు, జస్ట్ వీడియో చేద్దాం చెప్దాం అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇక మ్యారేజ్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ వాళ్ళ ఇంట్లోకి వీళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత, అంటే నేను నాతో పాటు ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్, మా మ్యారేజ్ ఎలా అంటే చాలామందికి తెలుసు కదా, లవ్ మ్యారేజ్. కాకపోతే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి గొడవ అయ్యి చాలా అయ్యింది. మేము మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు రాలేదు. అదంతా పక్కన పెడితే మీ అందరికీ చాలామందికి తెలుసు. సో నేను మా ఫ్రెండ్స్ ఇంకో ముగ్గురం వెళ్ళి ఇంట్లో కూర్చున్నాం అన్నట్టు. ఇది ఇంట్లో కూర్చున్నాక ఫోటో తీసిళ్ళు. ఇది ఫోటో తీస్తే దాంట్లో ఇది నేను, ఇది వినయ్ గాడు. వీడు ఏంటంటే సిగ్గుపడతాడు, నవ్వుతాడు. అంటే అంతమంది ఉన్నారు, మేము ముగ్గురం ఆడ కూర్చొని ఉన్నాం. వాళ్ళందరి ముందు సైలెంట్గా కూకున్నాం కదా, అందుకు నవ్వుతున్నాను. అంటే వాళ్ళందరి ముందు అంటే వీళ్ళ ఫ్యామిలీ చుట్టాలు, వీళ్ళ మమ్మీ, వీళ్ళ చెల్లి, ఇంకా చాలామంది ఉండే.
పెద్దమ్మలు, అన్నయ్యలు, వదినలు.
వాళ్ళ ముందు అలా సైలెంట్గా కూర్చున్నాం. నెక్స్ట్ ఫోటో దీంట్లోనే ఇది కొంచెం అంతా సెట్ అయిన తర్వాత మేము ఇద్దరం సెల్ఫీ వాడు సెల్ఫీ తీసిండు.
ఇది
అంటే నేను సైలెంట్గా ఉన్నా, వాడు వాని పనిలో వాడే ఉన్నాడు. సెల్ఫీ తీసిండు అన్నట్టు. ఇది అంతా ఓకే, మాట్లాడుకున్నాం, గొడవ అయింది, పెళ్లి గురించి మాట్లాడుకున్నాం, మాకు ఈరోజే పెళ్లి చేయాలి అని చెప్పేసి తను పట్టుబట్టింది, ఆ రోజు చేస్తా అన్నారు. దానికి ఇది ఓకే అయిన తర్వాత ఫోటో తీసుకున్నది ఇది.
కనిపిస్తుందా అందరూ?
ఓకే, నెక్స్ట్
ఇది
ఇది నేను లేచి రెడీ అవ్వడానికి వెళ్తుంటే, అంటే స్నానం చేసి రెడీ అయ్యి పెళ్లి కోసం రెడీ అవుదాం అని చెప్పి వెళ్తుంటే ఇది ఈ ఫోటో జస్ట్ క్లిక్ చేసి అది పెట్టేట్టు. ఇంకా చాలా మధ్యలో జరిగినాయి అన్నీ లేవు, దీంట్లో ఉన్న ఫొటోస్ గురించి మాట్లాడుకుంటాం. నెక్స్ట్ ఇది వచ్చేసి అది కాదు.
ఇది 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 ఫస్ట్ వెళ్ళిన తర్వాత మనం అక్కడ నుంచుని ప్లేస్ మాట్లాడుతున్నారు, ఎక్కడ చేయాలి పెళ్ళి అనేసి. అక్కడ నుంచి ఉంటే ఒక ఫోటో తీయమా ఇద్దరిని అనేసి నువ్వు అడిగితే ఈ ఫోటో తీసాడు అనమాట వినయ్ అన్న.
అవును, అసలు ఫొటోస్ అంటే మొత్తం ఎట్లా అంటే పైన లైట్ ఉంది, కింద నుంచి లైట్ లేదు, అంటే ఇలా ఎదురుగా లైట్ లేదు, పైనుంచి లైట్ పడుతుంది. ఫేస్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకానో బ్లాక్గా, కింద నుంచి అంటే కండ్ల కింద మొత్తం బ్లాక్, మిగతాదంతా వైట్, అంటే క్లియర్గా లేవు. బట్ మొబైల్తో తీసిన ఫొటోస్ అందులో కూడా అంత క్లారిటీ కూడా ఉండవు.
ముక్కులు ఏమెంత ఎంత పడ్డాయి.
ఇదంట ఇది ఈ ఫోటో అయితే నాకు గుర్తుకు లేదు, నేను తర్వాత అనుకుంటానా, బట్ ఓకే అయితే దాని తర్వాత ఇదేంటంటే మేము రిజిస్టర్ మ్యారేజ్ అంటే గుళ్ళో చేసుకున్నాం కదా, సో దానికి ముందు ఫామ్ అవి ఇవి ఫిల్ చేసి సైన్ పెట్టి, అయ్యగారు లేడు, అయ్యగారి కోసం వెయిట్ చేస్తున్నాం అన్నట్టు.
కాదు కాదు కాదు, ఇదే ఫస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత.
మేము 9 గంటలకు ఏమో పోతే 2 గంటలకు అయ్యగారు వచ్చిండు. అయ్యగారు అంటే మీరేమంటారు, పంతులు, పంతులు గారు వచ్చిండు.
పంతులు పంతులు గారు.
ఆ పంతులు వచ్చిన తర్వాత మ్యారేజ్ అయింది. అప్పటిదాకా అంటే ఆ 4-5 గంటలు అక్కడే ఆ టెంపుల్లోనే ఒక ఆఫీస్లో కూర్చొని ఉన్నామంట, అలాగే కూర్చొని ఉన్నాం. దాని తర్వాత
ఇవి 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 సైన్ పెట్టేది.
ఇదిగోండి ఇది సైన్ పెట్టేది, ఇది సైన్ పెట్టేది అంటే మ్యారేజ్కి మేము
నో, నువ్వు తప్పు చెప్పావు. ఇగో ఈ ఫోటో గురించి చెప్పాలి నువ్వు.
అవును కదా, సారీ, ఇది బాషింగం కట్టుకునేది, బాషింగం కడుతుంటే తీసిన ఫోటో ఇది. ఇది దీని తర్వాత ఈ ఫోటో, దాని తర్వాత ఇది, దీని తర్వాత మేము సైన్ పెట్టేది.
అవును, ఇది ఈ సైన్ పెట్టేది, మా బుజ్జి సైన్ పెట్టేది ఫోటో. అంటే రిసిప్ట్ తీసుకోవాలి కదా టెంపుల్లోని, ఆ రిసిప్ట్ తీసుకున్న తర్వాత మా నేమ్స్ అన్నీ కూడా కంప్యూటర్లో తీసుకుని అక్కడ సైన్ పెట్టించుకుంటారనమాట.
ఇదిగోండి. సో
ఈ ఫామ్స్ అన్నీ కూడా మనకి మ్యారేజ్ సర్టిఫికేట్ రావడం కోసం యూజ్ అవుతాయి అన్నమాట.
దాని తర్వాత ఇది ఈ ఫోటో మా బుజ్జి సైన్ చేస్తుంది.
సైన్. నేను
ఈ రెండు ఫొటోస్ అవే, ఈ రెండు ఫొటోస్ సైన్. సైన్ తర్వాత ఉంగరాలు ఏడున్నాయి?
నెక్స్ట్ ఉంగరాలు, ఇది కింద
ఏడున్నాయి ఉంగరాలు? ఫస్టా లేక తర్వాత?
ఫస్ట్ ఉంగరాలు, ఉంగరాలే ఫస్ట్.
ఫస్ట్ తాళి కట్టిన తర్వాత ఏమో
కాదు,
కాదా? ఫిక్సా?
అవును, కట్టిన తర్వాత.
కట్టిన తర్వాతే. నెక్స్ట్ ఇదే ఫోటో అనుకోండి, ఇది మెయిన్, ఇది ఇది అన్నీ ఒకేలాగా వస్తాయి అన్నట్టు. ఇది తాళి కడుతుంటే ఫోటో, ఇది ఇది తాళి కడుతుంటేనే, ఇది తాళి కడుతుంటే ఫోటోనే.
ఇగో తాళి కట్టు శుభవేళ.
ఇగో ఇది తాళి కట్టే ముందు ఫోటో కొంచెం ఇది.
ఇది ఇది ఇలా తాళి పట్టుకుని ఉంచున్నాను.
మేము ఇక ఎలా అంటే 2కి 1:30 2 ఆ
2:15కి ముహూర్తం అన్నమాట.
టైంలో మ్యారేజ్ అయింది. ఇక
అది కూడా అలా పట్టుకుని ఎందుకు నుంచున్నారంటే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉన్నారనమాట.
అప్పుడు అలాగే పట్టుకొని నిలబడితే ఫోటో తీసింది. అసలు ఫొటోస్ తీయమని కూడా చెప్పలేదు, వాడే తీస్తూ ఉన్నాడు అన్నట్టు. సో అలా తీసినాయి. ఇది తాళి కట్టి తర్వాత ఇగో దండాలు చేంజ్ చేసుకుంటూ ఉంటాయి. ఇది తర్వాత నాకు ఓకే. తర్వాత ఇది తాళి కట్టింది. అది కూడా ఇదేనే సేమ్, ఇక్కడ వెయిట్ చేస్తుంటేనే
ఇక్కడ అదే ఏ ఫోన్ మాట్లాడుతున్నావు అనమాట, ఫోన్స్ వస్తూ ఉన్నాయి నీకు.
అదే బయట నుంచి వాళ్ళ తెమ్మని చెప్పి అది ఇది. అండ్ తర్వాత ఇది తాళి కట్టేది. తాళి కట్టిన తర్వాత ఫొటోస్ ఇవి. ఇది ఫోటో తాళి కట్టిన తర్వాత మేము రింగ్స్ చేంజ్ చేసుకుంటుంటాయి ఈ ఫోటో. తర్వాత ఈ ఫొటోస్ మేము జస్ట్ అలా నిలబడితే ఫొటోస్ తీసిన తర్వాత
అక్కడ నీకు ఇది అక్షంతలు వేస్తున్నారనమాట. మాతో పాటు మా నానమ్మ, మా పెద్దమ్మ,
ఓకే వాళ్ళు వచ్చి ఆశీర్వదిస్తున్నారు.
మా అక్క, మా బావగారు వీళ్ళంతా వచ్చారనమాట. అంత అయిన తర్వాత అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. అప్పుడు పెళ్ళికి మా నానమ్మ అంటే మా చెల్లి మా అమ్మ రాకూడదు అనేసి రాలేదు. మా నానమ్మ, మా పెద్దమ్మ, మా అక్క, మా బావగారు.
ఇక వీళ్ళ రిలేషన్స్ అందరి పేర్లు చెప్తుంది ఇది, కానీ వీళ్ళ రిలేషన్స్ వచ్చిన వాళ్ళు అందరూ అంటే అక్షింతలు వేసి మమ్మల్ని ఆశీర్వదించారు. ఆ తర్వాత ఫొటోస్ ఇగో ఇదిగోండి, ఇది నార్మల్ దిగిన ఫోటో, అంటే మ్యారేజ్ తర్వాత ఫోటో ఇది, అంతే. ఇది మ్యారేజ్ తర్వాత ఫోటోనే, ఇది మ్యారేజ్ తర్వాత ఫోటోనే, ఇది మ్యారేజ్ తర్వాత ఫోటోనే. ఇది ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు కానీ వీడు ఏంటంటే వీడొక్కడే ఫొటోస్ దిగిండు. సో అంటే సో అందుకే వాడే ఇచ్చిండు ఈ ఫ్రేమ్, వాడే ఇచ్చిండు కాబట్టి వాని ఫొటోస్ మాత్రమే పెట్టి
సో అన్న ఉన్న ఫొటోస్ మాత్రమే ఈ ఫ్రేమ్ చేసి ఇచ్చారు, మిగతా అందరితో నా దగ్గర ఉన్నాయి అన్నమాట పిక్స్.
ఇది వాడు. ఇంకా
సో అందుకే ఈ ఫ్రేమ్ గురించి చెప్తున్నాము.
అది సంగతి. మా పెళ్ళి అలా అలా జరిగిపోయింది.
మా పెళ్ళి అప్పుడు అలా
ఈరోజు అలా జరిగిన పెళ్ళి ఈరోజు 2 సంవత్సరాలు అవుతుంది. 2 నెలలు 3 నెలలు కలిసి ఉంటామన్న
6 నెలల్లో విడిపోతారు, పెళ్ళైన ఒకటో నెల నుంచే గొడవలు స్టార్ట్ అవుతాయి అన్న దగ్గర నుంచి
6 నెలలు స్టార్ట్ అయితే 6 నెలలు కూడా ఉండరు కలిసి.
ఆరో నెల పూర్తయినా
విడిపోతారు అని చెప్పి అందరూ అంటే జాతకాలు అవి ఇవి చూపించిన వాళ్ళందరూ చెప్పిళ్ళు. మేము అవన్నీ పట్టించుకోకుండా చేసుకున్నాం. అంటే మా మ్యారేజ్ మా పేర్లను బట్టి చెప్పిళ్ళు, బట్ పేరు కూడా చేంజ్ చేసినాం అందుకని. సో 6 నెలలు 3 నెలలు అన్నది ఇప్పటికీ 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం.
అంతే.
మాతో పాటు మా బుడ్డోడు కూడా ఉన్నాడు ఇప్పుడు.
6 నెలలు ఏంటి, పెళ్ళయింది అయిపోయింది. 6 నెలలు దాటి 1 ఇయర్ అయిపోయి మా చిన్నోడు పుట్టి ఇప్పుడు సెకండ్ ఇయర్. మా బుడ్డిగాడు కూడా,
2 years మా బుడ్డిగాడు ఉన్నాడు మాతోటి ఇప్పుడు. వాడికి ఫీవర్ ఉంది, లేకపోతే వాడు కూడా ఈడ
వాడు కూడా ఇక్కడే ఉంది. నీ ఫోటోని పట్టుకుని ఇలా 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 ముద్దులు పెట్టేవాడు.
వాడికి ఫీవర్ ఉన్నది, బజ్జున్నాడు. సో ఇది మా మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ ఏం లేవు, జస్ట్ దీని గురించి. అది కూడా మేము మ్యారేజ్ అయినప్పుడు జీరోతో స్టార్ట్ అయినాం, అంటే మనీలో జీరో, యూట్యూబ్లో అప్పటికి 150K ఏమో ఉన్నారు. మేమిద్దరం కలిసి చేసిన తర్వాత ఇప్పుడు మీరు అందరు ఉన్నారు మాతోటి, 1.5 మిలియన్ దాకా ఉన్నారు. సో మీ అందరికైతే thank you so much. And చాలామంది కూడా విష్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా thank you so much. అంతే, సెలబ్రేషన్స్ ఏం లేవు, సెలబ్రేషన్ చేసుకునేది ఏమి ఉండదు ఇక ఇప్పుడు లేదు, ఎందుకంటే అంతే.
అంటే సెలబ్రేషన్ లేదు అంతే.
మిగతా ఈ ఫొటోస్ అన్నీ తర్వాత తీసుకున్నాయి.
ఇవన్నీ కూడా మాకు పెళ్ళికి గిఫ్ట్ ఇచ్చినవి.
మ్యారేజ్ డేకి గిఫ్ట్ ఇచ్చినాయి, బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చినాయి.
అదే మ్యారేజ్ డేకి.
ఇది బర్త్డేకి,
ఇది మ్యారేజ్ డేకి lucky marriage day, marriage day, marriage day.
బర్త్డేకి, birthday, birthday, birthday,
ఏ బర్త్డేకి చెప్పు?
నీ బర్త్డే
అదే ఎప్పుడు? ఫస్ట్ బర్త్డేకా? ఈ పిక్ ఎప్పుడో తెలుసా?
ఎప్పుడు?
నేను చిన్నోడు కడుపులో ఉన్నాడు అప్పుడు.
ఇది పెళ్లి రోజుకు అంటావు నువ్వు,
పెళ్లి రోజుకు లక్కీ తీసుకొచ్చాడు ఇది.
పెళ్లి రోజుకు అంటావు పక్కా గ్యారంటీ.
అవును, పక్కా గ్యారంటీ.
మనం పెళ్లి రోజుకు మా అమ్మ మా వాళ్ళందరూ ఉన్నారు.
అవును.
అప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ ఇది పెట్టలేదు, ఇటు సైడ్ ఫొటోస్ దిగినాం.
బుజ్జి, పెళ్లి రోజు అయితే పెళ్లి రోజు పిక్కే ఇవ్వరు బుజ్జి.
ఓహో నువ్వు అట్లా అంటున్నావా? నేను ఎలా ఆలోచిస్తున్నా అంటే ఈ ఫోటో దిగిన దాన్ని బట్టి ఇచ్చింది అంటున్నా నేను. అంటే ఈ ఫోటో మనం ఎప్పుడు దిగినాం దాన్ని ప్రేమ్ చేసి.
ఇది 500Kనో ఎప్పుడో సెలబ్రేషన్కి తీసుకున్నాం మనం ఇది.
ఓకే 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 కరెక్టే, అట్లయితే కరెక్ట్. మ్యారేజ్కి ఇచ్చిన ఫోటో, కానీ ఈ ఫోటో దిగిన ఫోటో మాత్రం అప్పటిది కాదు.
అప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను, గుర్తున్నదా?
ఓకే సరే సరే,
మన యూట్యూబర్ ఒకరు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఛానల్ స్వీట్స్ కూడా ఇచ్చేసి వెళ్ళారు, చూసి వెళ్ళారు.
ఓకే ఓకే, నువ్వే గెలిచినావు ఈసారి.
గుర్తుండదు పాడలేదు. ఫొటోస్ అన్నా ఏదన్నా డేట్స్ గుర్తుపెట్టుకోమన్నా అస్సలు గుర్తుండవు. ఇది నైట్ కూడా 12 అయిందనేసి నేనే గుర్తు చేశాను.
కాదా?
సరే గైస్, మరి ఈ వీడియో అయితే ఇంతే మరి. సో మా వీడియో బ్లాగ్ ఏం లేదు, ఇంతే. బాయ్ బాయ్ అందరికీ, thank you so much, bye bye. చెప్పు బాయ్ చెప్పు.
మీ అందరికి కూడా నా తరపు నుంచి thank you so much.
సరే, నా తరపు నుంచి కూడా ఈసారి.
మా చిన్నోడి తరపు నుంచి కూడా.
ఓకే ఉండు, మీ అమ్మ తరపున మీ చెల్లె తరపున కూడా చెప్పు.
అది కూడా.
Okay bye.